ఇప్పుడు మీరు కట్టారని చెప్పిన మెడికల్ కాలేజ్ మీద ఇష్యూ నడుస్తుంది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
షీ రజనీ.
సి కాదు, అక్కడ మిమ్మల్ని చీ అంటున్నారు బయట. నిన్ను పాజిటివ్ గా ప్రమోట్ చేసే మా నైన్ టీవీ కూడా ఇప్పుడు ఈ విషయాన్ని కవర్ చేసే పరిస్థితిలో లేదు. మొత్తం ఓపెన్ చేసాం, అక్కడ స్పేస్ లేదు, నువ్వే స్పేస్ తీసుకొని. అసలు నేను ఎవడు అడిగాడయ్యా మెడికల్ కాలేజ్ కట్టించావని ఎవడు అడిగాడు? ఇప్పుడు అలా చెప్పి చెప్పుతో కట్టించుకునే పరిస్థితికి వచ్చావు.
రజనీ.
నేను రజనీ ఓకే, కానీ నువ్వు గజని. చేయని అభివృద్ధిని కూడా మర్చిపోయి చేశానని చెప్తున్నావు, నువ్వు గజని కాదా?
మనం ఒక చిన్న ఫేక్ ప్రచారం కోసం ఒక చిన్న వీడియో వదిలేం. వాళ్ళు ఏం చేశారు, డైరెక్ట్ గా స్పాట్లోకి వెళ్ళి అక్కడ ఏమీ లేదని చెప్పి ఒక వీడియో వదిలేరు. అప్పుడే మనం తెలివితేటలు వాడాలి రజనీ. అది ఏ వీడియో అని చెప్పాలి. మీరు మాత్రం సజ్జల దగ్గర సమ్ అమౌంట్ తీసుకొని సైలెంట్ గా ఉండిపోతున్నారు. ఏం చేస్తాం?
కానీ అక్కడ నువ్వు ఏమీ కట్టలేదు, కట్టినట్టు చూపించమంటే ఎలాగయ్యా? ఎంత ఎర్రాకతనమయ్యా ఇది. ఏ వీడియోలు చూపించడం కాదు, నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చూపించాలి.
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ కి నేను పెద్ద ఫ్యాన్ కాదండి.
నేను పెద్ద ఫ్యాన్ కాదండి.
పెద్ద ఫ్యాన్ కాదండి. ఆయన చేసిన ఎన్నో మంచి పనులు, ఆయన చేసిన చారిటీ కార్యక్రమాలు,
ఇవన్నిటి గురించి తెలుసుకుని
నేను ఆయన ఫ్యాన్ అయ్యాను.
నేను ఆయన ఫ్యాన్ అయ్యాను.
నేను ఆయన ఫ్యాన్ అయ్యాను.
అవునండి, మా అక్క పెద్ద ఫ్యాను.
ఆయన క్యారెక్టర్ కి నేను పెద్ద ఫ్యాన్.
ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ దట్ ఆయన క్యారెక్టర్ కి నేను పెద్ద ఫ్యాన్.
ఆయన క్యారెక్టర్ కి పెద్ద ఫ్యాను.
అమ్మ బాబాయ్,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏమైందిరా?
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఇంత డబ్బా!
పూర్తిగా చంద్రముఖిగా మారిన గంగని చూడు.
రిచ్మా రిచ్మా రిచ్మా.
అసలు రాజకీయాలంటేనే సహాయం చేయడం అండి. పవన్ కళ్యాణ్ అసలు ఎక్కడ సహాయం చేస్తున్నాడు?
రాజకీయాలు అంటే సాయం చేయడం అనేది నేను నమ్ముతా. నేను ఇప్పటి వరకు ఆయన్ని సాయం చేసి నేనైతే ఎక్కడ చూడలేదు.
అసలు ఎవరు చూసాడండి ఆయన సాయం చేయడం? నువ్వు చూసావా? ఎవరు చూడలేదు.
ఎక్కడో రికార్డింగ్ డాన్స్ లో చూసినట్టుంది. ఏదో చెప్పు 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 చెప్పు.
అసలు ఏ సహాయం చేయలేదు.
అమితాబ్ చూశాను, కమల్ చూశాను.
నేను ఆయన ఫ్యాన్ అయ్యాను, ఫ్యాన్ అయ్యాను. నేను పెద్ద ఫ్యాన్, పెద్ద ఫ్యాన్.
కానీ నీలాంటి నటుడిని చూడలేదు.
అమ్మా అమ్మా, మా అన్న రైతుల దగ్గరికి పోయినాడు.
రైతుల దగ్గరికి పోయినాను.
మా అన్న రైతుల్ని కలిసినాడు.
రైతులను కలిసినాను.
మా అన్న రైతు సమస్యను లేవనెత్తినాడు.
రైతు సమస్యను లేవనెత్తినాను.
మా అన్న రైతు సమస్యల్ని ప్రెస్ మీట్ లో అడ్రస్ చేసినాడు.
ప్రెస్ లో అడ్రస్ చేసినాను.
ఒక్కసారి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అయ్యా.
ఓరి మీ దుంపల్లో మీరెక్కడ తయారయ్యారా బాబు?
మా బొడ్డోడే బెస్ట్, చెప్పిన వెంటనే స్కూల్కి వెళ్ళిపోయాడు.
బాబాయ్ నమస్తే.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన జగనన్ని దగ్గరుండి గెలిపించుకోవాలి మనం.
గెలిపించుకోవాలి మనం.
రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎందుకు గానీ మొన్న ఎమ్మెల్యేగా గెలిచాడు కదా,
గెలిచాడు అరవై వేల మెజార్టీ.
అసెంబ్లీకి వచ్చి పులివెందుల ప్రజల కష్టాల గురించి మాట్లాడాలి కదా. చాక్లెట్ ఇస్తే స్కూల్ పిల్లాడు బడికి వెళ్తానన్నట్టు మైక్ ఇస్తే అసెంబ్లీకి వెళ్తానంటాడేంట్రా? అసెంబ్లీకి రాకుండా బెంగళూరు ప్యాలెస్ లో పడుకుంటే పులివెందుల ప్రజలకు నమ్మకం ఏముంటుందా?
వస్తాడండి, వస్తాడు. మా జగనన్నకి నీళ్ల విరోచనాలు పట్టుకున్నాయి, నీళ్ల విరోచనాలు పట్టుకున్నాయి.
I think వాటో what.
అవి తగ్గాక వస్తాడు.
విరోచనాలు అంటే మామూలు విషయమా? ఒకసారి రెండు సార్లు, రోజుకు పదకొండు సార్లు వెళ్ళాలి, రోజుకు పదకొండు సార్లు వెళ్ళాలి.
జగనన్న కష్టం ఇండియాలోనే ఎవరికి రాకూడదయ్యా.
మా జగనన్న కష్టం ఇండియాలోనే ఎవరు పడలేదయ్యా.
ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకే వస్తాడయ్యా.
Jagananna two point ఓ ఈసారి గెలిస్తే
రప్ప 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 రప్ప.
Hello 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 hello, what is Jagananna two point O?
Jagananna two point O ఏంటి అని అడుగుతున్నావు అంటే వీడు మన పక్షియోడు కాదు.
<laughs> కాదు కాదు, నేను వేరే.
అలాగే అడుగు.
జగన్ టూ పాయింట్ ఓ అంటే అవినీతి టూ పాయింట్ ఓ. ఈసారి జగన్ అన్న గెలిస్తే అవినీతి మామూలుగా చేయం.
దోచుకోవడంలో టూ పాయింట్ ఓ, మళ్ళీ గెలిచాక దోచుకోవడం ఎలా ఉంటుందో మేము చూపిస్తాం.
రౌడీజంలో టూ పాయింట్ ఓ, ఈసారి మేము గెలిస్తే రౌడీజం మామూలుగా ఉండదు.
శవాలు పార్సల్ చేయడంలో టూ పాయింట్ ఓ,
గంజాయి పండించడంలో టూ పాయింట్ ఓ,
డ్రగ్స్ తీసుకురావడంలో టూ పాయింట్ ఓ,
ప్రభుత్వ భూముల్ని తాకట్టు పెట్టడంలో టూ పాయింట్ ఓ,
కల్తీ మద్యం అమ్మడంలో టూ పాయింట్ ఓ,
వచ్చిన కంపెనీలు ఎలగొట్టడంలో టూ పాయింట్ ఓ,
లక్షల కోట్ల అవినీతిలో టూ పాయింట్ ఓ. ఈసారి మా జగనన్న టూ పాయింట్ ఓ
అంతకు మించి. టూ పాయింట్ ఓ రప్ప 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 రప్ప.
టూ పాయింట్ ఓ అంటే ఇదా?
ఒకటి రెండు మూడు నాలుగు.
రే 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 విజిటర్స్ వచ్చే టైం అయింది. పాస్ అన్న భుజం మీద చేసి ఫోటో దిగే పాసు, దానికి ఎక్కువ డిమాండ్ ఉంది.
రెడీ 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 రా.
ఆ పాసులు ఉన్నాయిగా?
రెడీ రెడీ, అవి కూడా రెడీ.
అన్న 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 అన్న
అన్న అన్న జగనన్నను కలవాలన్నా.
రెండు పాసులు కావాలి.
అన్ని పాసులు ఉన్నాయి.
అందులో మీకు ఏది కావాలి?
అదేం పాసు?
ఇది కేవలం దర్శనం టికెట్ ఐదు వేల నూట పదకొండు రూపాయలు మాత్రమే.
కేవలం దర్శనం అయితే ఐదు వేల నూట పదకొండు రూపాయలు.
ఇదేం పాసు?
జగనన్న టచ్ చేసి మాట్లాడాలంటే ఈ టికెట్ మూడు వందల నూట పదకొండు రూపాయలు.
సార్ సార్ ఏంటి సార్ అది?
మూడు వందల నూట పదకొండు రూపాయలు.
గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ల మూడు సంవత్సరాల కాలంలో
మిమ్మల్ని టచ్ చేసి మాట్లాడాలా అంటే మూడు వేల నూట పదకొండు రూపాయలు.
మరి ఇదేం పాసు?
ఇది మీ భుజం మీద జగనన్న చెయ్యేసి మాట్లాడే టికెట్ రెండు వేల నూట పదకొండు రూపాయలు మాత్రమే.
భుజం మీద చెయ్యేసి మాట్లాడాలంటే రెండు వేల నూట పదకొండు రూపాయలు మాత్రమే.
మరి అదేం పాసు?
ఇది మా జగనన్న తల మీద చేయి పెట్టి మాట్లాడే పాసు, వెయ్యి నూట పదకొండు రూపాయలు.
మిమ్మల్ని తలకాయ మసాజ్ చేస్తాం మాట్లాడాలంటే ఒక వెయ్యి నూట పదకొండు రూపాయలు మాత్రమే.
ఇంతకీ మీకు ఏ టికెట్ కావాలి?
ఇంతకీ మీకు ఏ టికెట్ కావాలి?
మాకు ఐదు వేల నూట పదకొండు రూపాయల పాస్ కావాలి.
మొత్తం పదివేల నూట పదకొండు ఇవ్వండి.
ఇదిగోండి పదివేల నూట పదకొండు రూపాయలు. పద పద అన్న దర్శనం చేసుకుందాం.
అన్నకి అధికారం లేకపోయినా కానీ డబ్బులైనా సంపాదించాలో మనకు తెలుసురా.
మా హయాంలో మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.
అవునరా, మనం చేసినవన్నీ చెప్పుకోలేకపోతున్నాం.
చెప్పుకున్నా పెద్ద పీకేదేమి లేదులేరా.
<laughs> లేదు లేదు.
నీ అబ్బా,
రే అలా కాదురా, అన్న చెప్పినట్టుగా మనం గేర్ మార్చాలరా.
మార్చాలరా.
చేసిన పనులన్నీ చెప్పుకుందాం పదండి.
ఎన్ని గేర్లు మార్చినా ఈసారి పదకొండు సీట్లు కూడా రావు.
నడు గేర్ మార్చాలి.
పదండి.
పదండి పదండి పదండి.
వెళ్దాం పదండి, వెళ్దాం పదండి.
ప్రభుత్వ భూముల్ని ఆస్తుల్ని ఇరవై ఐదు వేల కోట్లకి తాకట్టు పెట్టుకొని తినేసాం. మేము చెప్పుకున్నామా? చెప్పుకోలేకపోయాం.
మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.
రాష్ట్రంలో గంజాయిని పెంచి పోషించింది మేమే, అయినా చెప్పుకున్నామా? చెప్పుకోలేకపోయాం.
మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.
బాబాయ్ ఎవరు చంపారో మాకు తెలుసు, అయినా చెప్పుకోలేకపోయాం. అది మా సంస్కారం,
మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.
మద్యపానాన్ని నిషేధం చేస్తామని కల్తీ మద్యం అమ్మాం, లక్షల కోట్లు తినేసాం. ఎవరికైనా చెప్పుకున్నామా? చెప్పుకోలేకపోయాం.
అది మా సంస్కారం.
మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.
మెడికల్ కాలేజీలు కడతామని చెప్పేసి ఆ డబ్బుతో జిల్లాకు ఒక వైసీపీ కార్యాలయాన్ని కట్టుకున్నాం. చెప్పామా? చెప్పుకోలేదు.
చెప్పుకోలేకపోయాం.
మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.
రాష్ట్రం మీద లక్షల కోట్లు అప్పు చేశాం, చెప్పుకున్నావా? చెప్పుకోలేదా? అది మా సంస్కారం.
మేము చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మా చేతకాల.